ప్రజల భాగస్వామ్యంతోనే వ్యర్థాల నిర్మూలన సాధ్యపడుతుందని, తద్వారా స్వచ్ఛాంధ్రప్రదేశ్కు మార్గం సుగమమవుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిరంతర ప్రక్రియగా కొనసాగాలని, దీనిలో ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఏలూరు పదిహేనవ డివిజన్ జలాభారేశ్వర స్వామి కాలనీలో వాటర్ ట్యాంక్ వద్ద శనివారం ఎలక్ట్రానిక్ వ్యర్థాలపై కార్పొరేషన్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత స్థానిక ప్రజలతో స్వచ్ఛతపై కమిషనర్ భానుప్రతాప్ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం శానిటేషన్ నిర్వహణలో అంకిత భావంతో విధులు నిర్వహిస్తున్న వారికి షీల్డులు అందజేశారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ఈ వేస్ట్ నిర్మూలన సాధ్యమవుతుందని అభిప్రాయపడ్డారు. ఎలక్ట్రానిక్ పరికరాలు, ఉపకరణాలు, ప్లాస్టిక్ వస్తువులను ఎలా పడితే అలాగా పడవేయొద్దని, కార్పొరేషన్ సిబ్బందికి అందజేస్తే వాటిని రీసైక్లింగ్ చేయడం జరుగుతుందన్నారు. వీటిని బయట పడవేయడం వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. రోజు రోజుకు వాతావరణ కాలుష్యం పెరిగిపోతున్న ప్రస్తుత తరుణంలో ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు భాగస్వామ్యంతో ముందడుగు వేస్తే ఏలూరు నగరంలోని అన్ని డివిజన్లను సుందరంగా తీర్చిదిద్దవచ్చన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఈ నెలలో ఈ వ్యర్థాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ప్రజల్లో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించడమే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని చెప్పారు. ప్లాస్టిక్ వాడకం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయన్న విషయాన్ని ప్రజలలో మరింతగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజా భాగస్వామ్యంతోనే ఏలూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవానీ, కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, corporator Karri Srinivas, division incharge Koona Manikyam తదితరులు పాల్గొన్నారు.
అంశాలపై అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాలను చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి మొదటి నెలలో గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, గౌరవ ఎమ్మెల్యే గారు, మరి కార్పొరేటర్స్ అందరం కూడా మరి భాగస్వామ్యమై రోడ్లు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని అందరికీ కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చీపురు పట్టి ఊడ్చి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించే విధంగా చర్యలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే రెండో శని రెండో నెలలో మరి ప్లాస్టిక్ వాడటం వల్ల ఏ విధమైన అనారోగ్యంకి గురవుతామని చెప్పి అవి కూడా తెలియజేయడం జరిగింది. మరి ప్లాస్టిక్ వాడటం ఎంత అనారోగ్యం మనందరికి కూడా తెలుసు. మరి దాన్ని బదులుగా కాటన్ బ్యాగ్స్ కానివ్వండి, అలాగే పేపర్ కవర్స్ కానీ వాడాలని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి ఈ నెలలో మరి ఈ వేస్ట్ ఏదైతే ఎలక్ట్రానిక్ వ్యర్థాలని మరి శాస్త్రీయంగా ఏ విధంగా మరి ఇవ్వ ఇవ్వాలని చెప్పేసి అవగాహన కార్యక్రమాన్ని మరి చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇప్పుడే మన కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఎక్కడైనా కూడా ఇటువంటి వేస్ట్ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా జాగ్రత్త పరిచి మరి మున్సిపల్ సిబ్బందికి అందించినట్లయితే వారు అవి ఇవన్నీ కూడా జాగ్రత్త చేసి అక్కడికి పంపించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే ప్రతి ఒక్కళ్ళం కూడా ఆరోగ్యంగా ఉంటాము. మరి ముఖ్యంగా అధికారులు, మరి ప్రజాప్రతినిధులు మనందరం కూడా ముందుంటూ ముఖ్యంగా ప్రతి ఒక్కరిని కూడా స్వచ్ఛంద సంస్థల వారిని కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేస్తూ మన అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన ఏలూరు నగరాన్ని స్వచ్ఛంగా తీర్చిదిద్దుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని పిలుపునివ్వడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఇంకా మీరందరూ కూడా అందరికీ తెలియజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని వివరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఈ రోజున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మరి పదిహేనో డివిజన్ రావడం జరిగింది. ఇది నాలుగు నెలల మరి ప్రతి మూడో శనివారం అందరం కూడా చేస్తున్నాం. ఇందులో భాగస్వాములు అవ్వాలని చెప్పి మరి ప్రతిజ్ఞ చేయటం, అందరినీ భాగస్వాములు చేయటం అనేది అందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎంత చేసినా సరే రోజు వాడే వ్యర్థాలు అనేకమైన బయటపడిపోతుంటాయి కాబట్టి ఇది నిత్య కార్యక్రమం. ఏదో ఒక వారం చేస్తేనో ఒక రోజు చేస్తేనో అయ్యేది కాదు. రోజు కూడా ఒక రోజు శుభ్రత లేకపోతే రేపు పొద్దునకి ఏ విధంగా ఉంటుంది అనేది సందు మీ అందరికీ కూడా తెలుసు. అందులో భాగస్వాములు ప్రజలందరూ అవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెడతాం జరుగుతుంది. దీన్ని మరి ప్రజలతో చేయించినప్పుడే దీని సార్థకత ఏర్పడుద్ది. ఈ రోజున మరి ఏదైతే ఎలక్ట్రానిక్ వస్తువుల మీద, మరి అంతకుముందు ప్లాస్టిక్ మీద, అలాగే ఏదైతే చెత్త మీద ఏదైతే పెట్టామో ఇవాళ ప్లాస్టిక్ వ్యర్థాల మీద మనం ఇంట్లో వాడుకునే వ్యర్థాలు ఏదైతే చెత్త ఏ విధంగా ఉంటుందో అనేక రకాలుగా పేపర్ అవ్వచ్చు, ప్లాస్టిక్ కవర్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు అవ్వచ్చు, పేస్ట్లు బ్రష్లు అవ్వచ్చు, అనేక రకాలైనవి ఉంటాయి. ఏదైనా సరే దాన్ని మనం ఒక బకెట్లో వేసుకుని మున్సిపల్ వాళ్ళు ఎవరైతే సిబ్బంది వస్తారో వాళ్ళకి అందజేస్తే వెళ్తాయి. ఇవన్నీ మీరు కాలువల్లో వేసేయడం వల్ల ఏదైతే మీరు పక్కన ఏదైతే ఆ చెత్త కుప్ప మీద పక్కన పడేస్తున్నారు దాన్ని కొంతసేపటికి ఏదైతే ఉన్నాయో వర్షాలు వచ్చినా గాలి వచ్చినా అవన్నీ కూడా కాలువలో కలిసిపోయి మీ ఇంటి ముందే నీళ్లు ప్రవహించలేని పరిస్థితులు అవన్నీ వస్తున్నాయి. అవన్నీ చక్కబెట్టుకోవాలి అని అంటే మీరు కూడా బాధ్యత వహించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అవుతేనే, మీరు ఇదివరకు చూసుంటారు, మీరు ఇరవై ఏళ్ళ సంవత్సరం ఇరవై సంవత్సరాల క్రితం ఉండే వ్యర్థాలు ఎంత ఉన్నాయి, ఇరవై సంవత్సరాల తర్వాత వ్యర్థం ఎంత ఉంటుంది అంటే ప్రతి సంవత్సరం కూడా వ్యర్థాలు ఏ విధంగా పెరిగిపోతాయనేది మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి దాన్ని తగ్గించుకోవడంలో భాగస్వామి అవ్వాల్సిన భాగస్వామి అవటానికే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దాంట్లో ప్రజలు, అధికారులు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. వచ్చే దాని నుంచి వారం ముందే ఏ డివిజన్లో వస్తాం అనేది ప్రతి ఇంటికి కూడా తెలియపరచడం జరుగుద్ది. ఆ రోజున మరి మీరందరూ కూడా ఎవరైతే ఉన్నారో మీరు చూడండి, లేని వాళ్ళు ఆ శనివారం నాడు టీవీలో చూసి ఏ విధంగా అయితే చేస్తున్నారో అందరూ కూడా చేస్తే అది బాగుంటుంది అనేది నా ఉద్దేశం. తప్పనిసరిగా అందరూ కూడా ఆ విధంగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Thank you sir. Last time తమ ఆదేశాల ప్రకారం మంచిగా వర్క్ చేసేటువంటి మేస్త్రులు కొంతమందికి.
గారును వాళ్ళు వచ్చారు ఇంకో ఎస్పీ గారు వాళ్ళు. పది నిమిషాల పాటు మమ్మల్ని కూడా అంతసేపు మనం ఉండాలి. వాళ్ళ కార్యక్రమం ఎప్పుడైతే ఉన్నంత కాసేపు ఒక సందులోకి ఆవిడ వచ్చిన తర్వాత వెళ్ళిపోతే మనకి స్టేజ్లు ఇవన్నీ అవసరం లేదు మేడం, ఇలా చేద్దాం అని చెప్తారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.